Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే జనవరి నెలలో అయితే రిలీజ్ అయితే చేశారండి. జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ యొక్క డబ్బులు అయితే కొంతమందికి అయితే పడ్డాయండి, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే పడాల్సి అయితే ఉంది. అయితే ఈ యొక్క డబ్బులు చాలామందికి అయితే పడలేదని చెప్పేసి ఎక్కడైతే నా నమూనా చెక్కులకు కూడా పంపిణీ చేసిన చోట కూడా ఈ యొక్క డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది అయితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం, అదేవిధంగా అధికారులకు కూడా ఫోన్ చేసి అడగడం, అదేవిధంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపులు బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి బ్యాంక్ ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళని అడిగినా వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారండి. సో మనకు అధికారులు చెప్పింది ఏంటంటే ఫిబ్రవరి ఎండింగ్లో మనకి పడతాయి, లేదంటే కనుక మార్చి మొదటి వారంలో కూడా అప్పుడు దాకా కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి అయితే అధికారులు ఒక పక్కన బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుందండి. ఈ యొక్క రుణమాఫీ డబ్బులకు సంబంధించి నమూనా చెక్కులు రిలీజ్ చేసినా అక్కడ కూడా మనకి ఇంకా డబ్బులు అయితే రిలీజ్ అయితే కాలేదండి. ఇప్పటికి మనం చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అయితే అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ అయినట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది లక్షల మంది అయితే ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారండి. వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ కావాల్సి అయితే ఉంది. ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు మార్చి మొదటి వారం దాకా కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పడతాయని అయితే మనం ఫోన్ ఎక్కడైతే మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చారో అక్కడ మనకు ఫోన్ చేసినా వాళ్ళైతే మనకి చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బ్యాంకులకు వెళ్ళి అడిగిన డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కనుక్కుంటే అయితే మనకైతే చెప్పడం జరిగిందండి. సో మార్చి మొదటి వారం దాకా కూడా ఒక రుణమాఫీ డబ్బులు పడతాయని అయితే చెప్తున్నారు. కాబట్టి సో మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ ఒక రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. సో ఎలిజిబిలిటీ లేదంటే కనుక ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడవండి. అదొకటి మీరు చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ మనకు కూడా షేర్ చేయండి.